33 రోజులుగా డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్లు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించిన కారణంగా సమ్మెలో భాగంగా 72 గంటల ఐటీడీఏ ముందు నిరవధిక ధర్నా కొనసాగుతూ ఉంది. నిన్న ప్రారంభమైంది, ఇది రెండో రోజు. డైలీ వేజ్ వర్కర్లందరినీ టైం స్కేల్ పరిధిలోకి తీసుకురావాలని, అప్పటిదాకా పాత పద్ధతిలో జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అవుట్సోర్సింగ్ వర్కర్లకి జీవో 60 ప్రకారం 15,600 జీతం ఇవ్వాలి. జీతాలు తగ్గించే జీవోలు జీవో 64ని, 527ని రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అన్ని జిల్లాలకి పాత పద్ధతుల్లో కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు వేశారు డైలీ వేజ్ వర్కర్లకి. అవుట్సోర్సింగ్ వర్కర్లకి అన్ని జిల్లాల్లో 15,600 వేశారు. కేవలం భద్రాచలం ఐటీడీఏ పరిధిలో మాత్రం డైలీ వేజ్ వర్కర్ల జీతాలు 11,700 వేసి ఒక్కొక్క వర్కరు 16,000 నష్టపోయాడు. అవుట్సోర్సింగ్ వర్కర్లకు 9,200 వేయటం వలన 6,000 రూపాయలు నష్టపోయారు. ఈ నష్టాన్ని సరిచేయాలి, తగ్గించిన వేతనాలు తిరిగి జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే, 5గురు ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు దీనికి బాధ్యత వహించకపోతే సమ్మె ఉధృతం అయితే మొత్తం పాఠశాలన్నింటినీ స్తంభింపజేస్తాం. భవిష్యత్తు కార్యాచరణ మరింత తీవ్ర రూపంలో ఉధృతంగా ఉంటుంది. అందుకు ఐటీడీఏ, గిరిజన సంక్షేమ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.